నమస్తే, welcome to Vedha Telugu. ఈ 2025 జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఈ 2025 జూలై నెలలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురువుగారు?
చూద్దామండి, మనం జానకిరామ్ని అడిగి చూద్దాం కుంభరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూడు. జానకిరామ్, కుంభరాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది మనుషుల మాట అనుకున్న కోరిక చేసే పనిది ఎలా ఉంటుంది? దశబలం దిశబలం వాస్తుబలం తరించిన కార్యం ఉద్యోగం వ్యాపారం బిజినెస్ దేశ సంచార యోగబలం విదేశాన యోగబలం వాళ్ళు చేసే కార్యబలం ఎట్లా ఉంది చూడు. కుంభరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి వారి పేరు మీద. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు. కానీ కుంభరాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా రాహుమార్దశ యోగ బలం నడుస్తుందండి వీరి జాతక బలానికి. రాహుమార్దశ యోగ బలం ఉంటే ఆకర్షణ శక్తి చాలా ఉంటుందండి వీరికి. రాజకీయ రంగం కావచ్చు, లేదా సినీ రంగం కావచ్చు, లేదా మాత్రం క్రీడా రంగం కావచ్చు, వారు ఏ రంగంలో ఉన్నా మాత్రం వారి ఎంట 10 మంది ఖచ్చితంగా ఉంటారు. ఈ రాశి వారు ఎంతమందికి సహకారం చేస్తారో అంతమంది విరోధులు తయారైతే ఉంటారండి. వీరు మంచి చేస్తారు, చెడు చేసుకుంటారు. నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి రాశి వారికి.
ఓకే
ఇంట గెలవలేరు, బయట ఎక్కడైనా గెలవగలుగుతారు. దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, గ్రామంలో కావచ్చు, ఊర్లో కావచ్చు, ఎక్కడ పోయినా మాటలతో చేతులతో గెలిచి వస్తారు. కానీ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. రక్త సంబంధం అంటే కడుపులో పుట్టినవారు సంతానమే కావచ్చు, భార్యనే కావచ్చు, అన్నదమ్ములే కావచ్చు, ఎవరైనా ఒకరితో మాత్రం ఖచ్చితంగా చాలా వీరికి జీవితకాలం ఇబ్బందులు ఉంటాయండి. అంటే జీవితంలో ఇబ్బందులు తప్ప వీరి రాశి వారికి. ఈ రాశి వారికి ఎల్నాటి శని ప్రభావం ఉన్నదండి. ఉన్నా కానీ మాత్రం రాహుమార్దశ గురుమహార్దశ బాగుంది. అంటే రాహుగ్రహం గురుగ్రహం బాగుంది. రాహుగ్రహం మంచిగా ఉంటే అన్ని అనుకూలం ఉంటాయి వీరికి. ఏదైనా ఒక పని చేయడానికి ఒక చోటు దొరుకుతుంది వీరికి, చోటు దారి దొరుకుతుందండి. ఇప్పుడు మనకు ఒక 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 ప్రాంతానికి పోవాలన్నా, ఒక విషయం తెలియాలన్నా ఎవరైనా గూగుల్ ఎట్లా వాడుతున్నారో ఎలా పోవాలని అట్లా వీరికి ఒక గ్రిప్ దొరుకుతుంది ఎక్కడ పోయినా.
ఓకే
అలాగే మాత్రం వీరు ఏ దేవతల్ని ఏ దేవుళ్ళని పూజ చేసినా కూడా మాత్రం మంచి జరుగుతుంది. రాహుబలం మంచిగా ఉంటే దైవ అనుగ్రహం ఉంటుంది. మెయిన్గా రాహుస్థానానికి అధిపతి అమ్మవారు కనకదుర్గమ్మ. రాహుకాలంలో కావచ్చు, శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, అష్టమి కావచ్చు, అమావాస్య కావచ్చు, గురువారం కావచ్చు, ఈ టైంలో రాహుకాలంలో అమ్మవారికి పూజ చేయటం ఈ రాశి వారికి చాలా మంచిది.
ఓకే.
అలాగే వివాహంలో దోషాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువ ఉండవు.
కానీ పుట్టిన ఘడియ ప్రకారం ఏమైనా నాగదోషం కానీ, కళ్యాణ దోషం కానీ, భాషింగ్రహ దోషం కానీ, అంటే ఒక్కో ప్రాంతంలో ఒక రకంగా అంటారు. కొందరు కుజదోషం అంటారు, కొందరు నాగదోషం అంటారు, కొందరు కళ్యాణ గ్రహ దోషం అంటారు, కొందరు భాషింగ్రహ దోషం అంటారు. తెలంగాణ భాష అది. అట్లా ఆ దోషాలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఎవరు పూజ చేసినా చేయకపోయినా అమ్మవారి కాత్యాయని పూజ అని అంటారు. స్త్రీలు చేయొచ్చు, పురుషులు కూడా చేయొచ్చు. అంటే స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయించవచ్చు, అంటే అయ్యగారులతో. స్త్రీలు డైరెక్ట్గా చేయొచ్చు, చేస్తే చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం శతభిష నక్షత్రం వారికి మంచిగా ఉంటుందండి. పూర్వభద్ర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. శతభిష నక్షత్రం 8వ తేదీ, అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే 17వ తేదీ, అలాగే వీరి జాతకానికి 26వ తేదీలో పుట్టినవారు ఏ నెల అయినా సరే చాలా మంచిది. అందులో జనవరి నెల పుట్టిన వారికి మంచి యోగ బలం ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఆ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. ఇప్పుడు నడుస్తున్న ప్రభావం కూడా ఎల్నాటి శని ప్రభావం ఇంకా 1 year ఉంటుందండి. 1 year అంటే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి, చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. మంచి జరిగే లాస్ట్ హైలో మాత్రం చెడు కూడా తొలగిపోయే అవకాశం ఉందండి. చెడు తొలగిపోవాలంటే మాత్రం మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం ముఖ్యంగా తెలిసింది మన రాజమండ్రి ప్రాంతంలో మాత్రం మందేశ్వర ఆలయం ఉంది.
ఓకే.
అక్కడ పూజ చేయించడం చాలా వరకు మంచిది. మందపల్లి గ్రామంలో మందేశ్వర స్వామి అని ఉన్నాడు. శనీశ్వరుని పేరే మందేశ్వర స్వామి, అంటే నిదానంగా ఉంటాడు కాబట్టి అక్కడ చేయించడం మంచిది. లేదా ఏదైనా పురాతన ఆలయాల్లో నవగ్రహాల్లో శనీశ్వరుని ఎక్కడ పూజ చేసినా కూడా మంచిది. అలాగే రాజమండ్రి ప్రాంతంలో కూడా చేయించవచ్చు. మెయిన్ అయితే అది ఒకటి మన తెలుగు రాష్ట్రాల్లో. రెండవది మాత్రం శని సింగణాపురం. మూడవది అంటే మాత్రం ఈ మధ్య చాలా క్షేత్రాల్లో శనీశ్వరుని విశేషమైన పూజ చేస్తున్నారండి. ఇదివరకంటే నవగ్రహానికి మామూలుగా చేసేది పూజ, కానీ ఇంతగానం ప్రచారం జరగలేదు, అయినా కూడా పట్టించుకోలేదు. తిట్టుకునేది శని అంటేనే తిట్టుకునేది, తిట్టకూడదు, శనీశ్వరుని దూషించకూడదు. దేవుళ్ళని దూషించినా ఏం కాదు, ఈ శని గ్రహాన్ని దూషించకూడదు.
ఓకే.
ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. భగవంతుడు ఆయన వరాలు ఇస్తాను ఇబ్బందులు పెడతాడు, కానీ మాత్రం గ్రహాలు అట్లా కాదు. వరాలు ఇస్తాను మాట అయ్యాడు, ఆయన పెట్టి ఇబ్బంది పెడతాడు, ఒక దారికి తెస్తాడు. వారికి ఇబ్బంది పెట్టి మంచి చేస్తాడు. కాబట్టి ఆ శనీశ్వరుని పూజ చేయటం మంచిది. ఈ రాశి వారి జాతకంలో వివాహ విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, కెరీర్ విషయంలో ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారి Kumbha Rasi వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువుగారు.